మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వ్యాఖ్యలపై ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మండిపడ్డారు. ఆనం ఊసరవెల్లి లాంటి వాడని, ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియదని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైసీపీలో వెంకటగిరి టికెట్టు తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్లినప్పుడు జైలుకు వెళ్లిన విషయం తెలియదా అని ఆయన ప్రశ్నించారు. ఆనం మాటలు జనం విశ్వసించాలన్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో మా channel9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
ఆత్మకూరు ఆత్మీయ సమావేశంలో టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై, పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీని మీద ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన దాని మీద ఎలాంటి కామెంట్ చేస్తారో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. నిన్న ఒక సభలో మన ఆనం గారు మన సీఎం గారి గురించి మాట్లాడుతూ, సీఎం గారు జైలుకి పోయారు, ఆయన జైలుకి పోలేదు అని చెప్పేసి ఒక కామెంట్ చేయడం జరిగింది. సీఎం గారు అంటే ఒక రకంగా చూసుకుంటే ముందు గాంధీ గారు కూడా జైలుకి పోయినారు. జైలుకి పోయేది అనేది కారణంగా ఎవరనేది ఇప్పుడు ప్రతి ఒక్కసారి చంద్రబాబు గారు కూడా జైల్లోకి పోయినారు. ఇంకంటే ఆయన ప్రకారంగా ఏందైతే చంద్రబాబు కూడా చీఫ్ మినిస్టర్ పోస్ట్కి అర్హత లేదన్నట్టే కదా. అయితే ఆయన ఆ పార్టీలో ఎందుకున్నాడు? ఆ పార్టీ కాకుండా ఇంకా వేరే పార్టీలో ఉండొచ్చు కదా, ఆయన సొంత పార్టీ పెట్టుకోవచ్చు కదా. ఆ విధంగా నిరూపణలు వేయాలంటే వాళ్ళ సొంత గొప్పగా పొగిడే చీఫ్ మినిస్టర్ కూడా ఇప్పుడు మొన్న జైలుకు పోయి ఉన్నాడు, ఇప్పుడు ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయింది దాని మీద. అందుకు దానికి సమాధానం చెప్పమని చెప్పి నేను చెప్తాను. ఆయన లేకపోతే అవన్నీ ఊరికనే ప్రజలకి ఏదో కొంతసేపు మాటలు చెప్పడానికి, టైం ఫిల్ చేయడానికి, టీవీ కోసం ఇవ్వడానికి తప్ప దాంట్లో మ్యాటర్ ఏం లేదు. అసలైన క్వశ్చన్ ఒకటి, 40 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నాడు, ఈయన ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు, అసలు ఏం చేశారు? ఎవరికన్నా కొంచెం మీనింగ్ఫుల్గా చేశారా? అసలైన విషయం వచ్చి మన స్టేట్ డివైడ్ అయ్యేటప్పుడు ఈయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ ఒక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేయకూడదని ఒక్కసారి మాట చెప్పలేదు. లాస్ట్ దాకా పదవు అనుభవిస్తూ లాస్ట్ రోజు కూడా ఒక్కరోజు కూడా రిజైన్ చేయడానికి కూడా ముందు రాలేదు ఆయన మనిషి. స్టేట్ ఆంధ్రాకి అంత నష్టం జరుగుతుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది, స్పెషల్ స్టేటస్ కేటగిరీ ఇస్తామనింది, దాని తర్వాత రకరకాలుగా మనకి ఇస్తామని చెప్పి ఎన్నో చెప్తూ ఆ రోజు డివైడ్ చేసేటప్పుడు ఈయన ఒక్క మాట అనలేదు. అంటే 5 కోట్ల జనాభా నష్టపడిపోతుంటే ఒక మాట అనకుండా ఈరోజు ఈ ప్రాంతానికి అభివృద్ధి తీసుకొచ్చారని చెప్పి ఈయన చెప్తా ఉన్నాడు. మన ముఖ్యమంత్రి 5 సంవత్సరాల్లో ఏం చేశారో కొన్ని రిజల్ట్స్లోనే కనపడుతున్నాయి. ఇప్పుడు మన ఆంధ్ర స్టేట్ జీడిపి అంటే ఇండియాలోనే నంబర్ 4.
అగ్రికల్చరల్ ప్రొడక్షన్ గ్రోత్లో హైయెస్ట్ నెంబర్ 2 పొజిషన్కి వచ్చేసింది ఆంధ్ర. ఇండస్ట్రీస్లో నెంబర్ 1లో ఉంది. Is of doing business కానీ, పెట్టుబడి కన్వర్జన్ కానీ, అంటే ఒక ఎవరైనా వచ్చి ఒక స్టేట్లో ప్రామిస్ చేస్తే మేము ఇంత పెట్టుబడి పెడతామనేది గ్రౌండ్లో తీసుకొస్తారంటే 1 లక్ష కోట్లు పెడితే ఎన్ని కోట్లు వచ్చినాయి స్టేట్కి అని చెప్పేసి ఒక ఫ్యాక్టర్ ఉంది. ఇప్పుడు ఆంధ్ర అది నెంబర్ 1లో ఉంది. అంటే చెప్పిన మాట ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ చేశారని చెప్పేసి అది కూడా ఉంది. అంటే అది రిజల్ట్. అది పరిపాలన చేసిన తర్వాత 5 సంవత్సరాలు చేసిన తర్వాత పరిపాలన ఏ విధంగా రిజల్ట్స్ చూపిస్తున్నాయో ఆంధ్రాకి అది చూపించేది, అది మనం చూడాల్సింది. వాళ్ళు ప్రతి ఒక్కటి ఎంత మంచి పని చేసినా కానీ అది భ్రష్టు పట్టించాలని రీసెంట్గా మీరు అందరూ చూశారు. వాలంటీర్ సిస్టమే, వాలంటీర్ సిస్టమ్ దాదాపు 5 సంవత్సరాలు అద్భుతంగా నడుస్తూ కరోనా టైంలో ఆంధ్రాకి నెంబర్ 1 పొజిషన్ వస్తే డెలివరీ ఆఫ్ గవర్నమెంట్ సర్వీసెస్ ప్రజలకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఉండేది, అంత మంచి గొప్పగా అందరూ ఆయనకి సీఎం గారికి ఎంతో సభాష్ చెప్పే మాట గురించి చూస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్కి రాసి వాలంటీర్ ఏం పని చేయకూడదని చెప్పేసి, అంటే వాలంటీర్ ఏం చేసినా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయే కదా, ఆయన ప్రజలందరికీ సేవలు చేసే మనిషి కదా, అయితే టీచర్లు ఆపేయాలా, ఇంకా అందరూ ప్రభుత్వ ఎంప్లాయీలు అందరినీ ఆపేయాలా? వాళ్ళు కూడా సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా. మీరందరూ ఇబ్బంది చూస్తే ఇప్పటిదాకా 31 మంది పాపం వాళ్ళ ప్రాణాలు పోయాయి. అందరూ పెద్ద పెద్ద వయసు ఉండే వాళ్ళందరూ వికలాంగులందరూ తీసుకుపోయి కిలోమీటర్లు నడిచి వాళ్ళ పెన్షన్ తీసుకోవడానికి టీవీలో మీ అందరు కనపడింది. ఇప్పుడు ఆ సిస్టమ్ ఎంత బ్యూటిఫుల్గా పనిచేసింది, అట్లాంటిది వీళ్ళని పక్కన పెట్టారు. అది వాళ్ళ ఆలోచన ఏంటంటే మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకోవాలి, పెద్ద ప్రాబ్లం తీసుకొచ్చి కమిషన్లు కొట్టాలి, డబ్బులంతా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని తప్ప ఇంకేం లేదు. ప్రజలు చేసే ఆలోచన లేదు వాళ్ళకి. ఏదో 2-3 బయటలు ఇవ్వడానికి ప్రజల్ని ఏదో చెప్పడానికే తప్ప వాళ్ళ దగ్గర మ్యాటర్ ఏం లేదు అని చెప్పేసి నేను భావిస్తాను. 2009లో మన వైఎస్ఆర్ ఆయనకు ఒక మినిస్ట్రీ పోస్ట్ ఇస్తూ దాని తర్వాత సపోర్ట్ చేశాడు. అంటే మన జగన్మోహన్ సీఎం గారిని బయటికి పంపించేదానికి సపోర్ట్ చేశాడు కాబట్టి మళ్ళీ ఫైనాన్స్ మినిస్ట్రీ కూడా ఇచ్చాడు. ఈయన ఆలోచన ఆ టైంలో కూడా ఏంటంటే దాదాపు కొంచెం ఇంకా సపోర్ట్ చేస్తే సీఎం పదవి కూడా ఇస్తారని చెప్పి కోరుకున్నారు. దానికి ఒక 300 మందిని కూడా తీసుకుపోయాడు లాబీ ఇంకా అక్కడ మన ఢిల్లీ కూడా తీసుకుపోయి ఒక 300 మంది అక్కడ పెట్టి లాబీయింగ్ కూడా చేశాడు. ఆ లాబీయింగ్ కూడా చేసిన తర్వాత పనికి రాలేదు. లాస్ట్ రోజు దాకా వెయిట్ చేసి కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు. 300 మంది మాత్రం అక్కడ ఉండిపోయినారు, ఈయన మాత్రం వచ్చేసాడు, పోగొట్టుకున్నాడు. అది ఆయన పరిస్థితి. ఆయన సీఎం కావాలని ఆంధ్రానే తాకట్టు పెట్టాడు ఆ రోజు. అది ఆయన ఆలోచన. అవన్నీ ప్రజలు గమనిస్తారు, ఇప్పుడు తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంకో విధంగా మీరు ఆలోచిస్తే మన జైలుకు పోయింది మన సీఎం గారు 2012-13లో. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆయన చీఫ్ మినిస్టర్గా, ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళు చంద్రబాబు, సోనియా గాంధీ గారు అందరూ కలిసి కేసులు తయారు చేసి, అంటే ఫ్యాబ్రికేట్ చేసి అప్పుడు జైలుకి పంపించి దాదాపు 16 నెలలు పెట్టినారు.
అప్పుడే కదా పోయి జైలుకి పోయింది. దాని తర్వాతే కదా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయింది. ఆ ఆలోచన అప్పుడు లేదా ఆయనకి? ఆ టైంలో మన వెంకటగిరి టికెట్ తీసుకునేటప్పుడు ఆ ఆలోచన లేదా? ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆయనకి? ఆయన ఇప్పుడు దాకా 4 పార్టీలు మారున్నాడు, 4 కాన్స్టిట్యున్సీలు మారున్నాడు. అసలు ఏ పార్టీలో ఏ జెండానో ఏ ఏరియా నుంచి పోట్లాడుతున్నాడో ఆయనకు కూడా తెలియదు. ఆయన మనిషి ఇక్కడికి వచ్చి ఏమైనా కామెంట్ చేయడం అనేది మంచిది కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇది ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మనోగతం. కెమెరామ్యాన్ సుధీర్తో జయరాజు, నెల్లూరు.